అందరికీ నమస్తే, Andhraprabha Bhakthi ఛానల్కి స్వాగతం. ఆధ్యాత్మికత వైపు యువత అడుగులు, భారీగా విరాళాలు సేకరించి గుడి నిర్మాణం. శ్రీకాకుళం జిల్లా మెళియాపుట్టిలో శ్రీ సీతారాముల ఆలయం వైభవంగా సీతారాముల విగ్రహ ప్రాణప్రతిష్ఠ, తరలివచ్చిన భక్తజనం. హిందూ సంస్కృతి సాంప్రదాయాలను పాటించడంతో పాటు దైవ చింతన వైపు యువత ఎక్కువగా ఆకర్షితులవుతున్నారు. ఆధ్యాత్మికత వైపు అడుగులు వేయడమే కాదు, ఆలయాలను నిర్మిస్తూ భావితరాలకు దిక్సూచిలా నిలుస్తున్నారు. ఈ క్రమంలోనే యువత అంతా కలిసి 1,00,000 రూపాయలు చందాల రూపంలో సేకరించి ఓ ఆలయాన్ని నిర్మించడం విశేషం. శ్రీకాకుళం జిల్లా మెళియాపుట్టి మండలం గుడ్డిభద్ర గ్రామంలో శ్రీ సీతారాముల ఆలయ నిర్మాణమైంది. ఈ గుడి నిర్మాణానికి గాను యువత అంతా కలిసి 1,00,000 రూపాయల్లో చందాలు సేకరించడం విశేషం. అంతేకాదు, భద్రాద్రిలో వెలిసిన శ్రీ సీతారామచంద్ర మూర్తిని తలపించేలా ఈ ఆలయం ఉండటం మరో ప్రత్యేకత. ఏడాది కాలంగా గుడ్డిభద్ర గ్రామం యువత ఎన్నో వ్యయ ప్రయాసలతో విరాళాలు సేకరించారు. గ్రామస్తులతో కలిసి ఆలయ నిర్మాణానికి నడుం బిగించారు. శిల్ప కళాకారులను రప్పించి ఆలయమంతా చూడముచ్చటగా తీర్చిదిద్దించారు. అనంతరం ఎంతో ప్రతిష్టాత్మకంగా శ్రీ సీతారాముల విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. కాగా మొత్తం 3 రోజుల పాటు నిర్వహిస్తున్న కార్యక్రమాలలో గ్రామస్తులతో పాటు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ ఉత్సవాల్లో భాగంగానే నాట్య కళామండలితో చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. 3 గంటల పాటు జరిగిన కార్యక్రమాలలో చిన్నారులు 45 నిమిషాలు ఏకదాటిగా అన్నమయ్య కీర్తనలకు నృత్య ప్రదర్శన చేశారు. ఓవైపు భక్తుల రామనామ స్మరణలతో మారుమ్రోగగా, మరోవైపు దీపకాంతులతో ఆలయ ప్రాంగణమంతా మిరుమిట్లు గొలిపింది.